భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని సాధారణ కుటుంబంలో పుట్టి నలుగురికి స్ఫూర్తిగా నిలబడటానికి తాను పడిన కష్టాన్ని, కృషిని వివరించారు. విద్యార్థులు ఎంచుకునే గమ్యాన్ని చేరేందుకు సుధారాణిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఉద్యోగం సాధించడమే ఎంతో కష్టమైన ఈ రోజుల్లో 4 ఇంటర్వ్యూలకు హాజరైన ఎంపికైన సుధారాణిని స్వేచ్ఛ క్లబ్ ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కళాశాల ప్రిన్సిపల్ కొండలరావు, రాహుల్ విజ్ఞాన విద్యాలయ ప్రిన్సిపల్ వర్మ, ఉపాధ్యాయులు జవాది నరేందర్, సిడిపిఓ చైతన్య, ఆర్ఐ వరలక్ష్మి, ఉపాధ్యాయుడు భాను మాట్లాడారు. కస్తూరిబా భాను ట్యుటోరియల్ కాలేజీ విద్యార్థులు, 2JMU state union Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షులు రామలింగేశ్వరరావు పాల్గొన్నారు.
అలాగే మన చారి సార్ కూడా అలాగే మన సాగర్ గారిని కూడా మన చారి సార్ కూడా మన భద్రాద్రి కళాశాల ప్రిన్సిపాల్ గారైన అశోక్ సార్ కూడా స్టేజ్ ఆహ్వానిస్తున్నాం. సతీష్ గారిని కూడా, రమణ గారిని కూడా స్టేజ్ ఆహ్వానిస్తున్నాం. మరి ఇలాంటి సన్నివేశాలు మనం చాలా అరుదుగా చూసుకుంటాం. ఒక తెలంగాణ విలేజ్ నుంచి అలాగే మారుమూల ప్రాంతం నుంచి మరి బయటకు వచ్చిన ఒక మట్టిలో మాణిక్యంగా మనం సుధారాణి గారిని మనం భావించుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మనకు తెలిసి మన ఏరియా ఏజెన్సీ ఏరియా, ఇక్కడ విద్య కానీ అన్ని రకాలుగా మనం వెనుకబడి ఉంటాం. పేదరికం, విద్య ఇలాంటి అన్ని విషయాలు వెనుకబడి ఉన్న స్థితిలో కూడా ఆమె బాగా కష్టపడి మరి అటు ఒకేసారి
అమ్మ రండమ్మా, అమ్మ.
క్లాప్స్ కొట్టండి. ఓకే.
ఆపరేషన్లో ఉన్నాను హైదరాబాద్లో. మాది ఇక్కడ లింగాపురం పాడు గ్రామం. మా తల్లిదండ్రులు లేరు. నా మేనమామ సహాయంతో చదువుకున్నాను నేను.
చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. మనకి ఆర్థికంగా ఉంటేనే ఈ సమాజంలో ముందుకెళ్ళగలుగుతాము. ఇద్దరు గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు నాకు మేనమామలు. గవర్నమెంట్ టీచర్లు అయినంత మాత్రం హెల్ప్ చేయాలని ఏం రూల్ లేదు కదా. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు ఒక మనకంటూ ఒక మంచి నేమ్ ఉండాలి అంటే కేవలం అది ఒక గుడ్ పొజిషన్లో, ఇప్పుడు పొజిషన్ ఏదన్నా అయి ఉండొచ్చు, అంటే ఐదర్ డాక్టర్ ఐదర్ యాక్టర్ ఏదన్నా అయి ఉండొచ్చు, కానీ టీచర్కున్న రెస్పెక్ట్ ఎక్కువ, అవునా? టీచర్ నుంచే ఒక డాక్టర్ వస్తారు. ఎవరైనా బయటికి రావాలంటే ఒక టీచర్కే కదా. అదే విధంగా నాకు కూడా చిన్నప్పటి నుంచి టీచర్ అనే ప్రొఫెషన్ అంటేనే చాలా ఇష్టంగా ఉండేది. మా మామయ్య టీచర్ అవ్వడం వల్లనేమో తెలీదు, వాళ్ళు నేర్పిన పాఠాలు నాకు చాలా బాగా, అంటే వాళ్ళు ప్రతి దాంట్లో కూడా, అంటే ఇప్పుడు నీకు ఇష్టమైన ఫీల్డే ఎంచుకోసుదా అంటే నాకు టీచింగ్ ఫీల్డ్ ఇష్టం అన్నాను. నేను శ్రీవాణి విద్యానికేతన్లో చదివాక గురుకుల పాఠశాలలో చదివాను. తర్వాత నా డిగ్రీ తర్వాత ఇంటర్మీడియట్ ఇంకా మన ఊర్లో ఇంగ్లీష్ మీడియం లేదు, నన్ను ఇంగ్లీష్ మీడియం చదివించాలనుకున్నారు కాబట్టి మా మావయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని చదివించారు. తర్వాత ప్రియదర్శిని కాలేజ్ ఖమ్మం. తర్వాత నాకు ఉస్మానియా యూనివర్సిటీ 13th rank వచ్చింది. నేను పీజీ సెట్ రాశాను. పీజీ చదవాలంటే ఎంట్రన్స్ టెస్ట్ రాస్తాం కదా, 13th rank వచ్చింది. నేను ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాను. ఉస్మానియా యూనివర్సిటీ నాకు చాలా నేర్పించింది. అక్కడ అన్ని హర్డిల్స్ చూసాను. ఇలాగ పూర్ నుంచే వచ్చిన పీపుల్ చూసాను చాలా మంది. వాళ్ళు ఈవెన్ కనీసం తిండి తినకుండా చదివేవాళ్ళు. అంటే తిండి తినాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి.